బ్రెయిన్ లో ట్యూమర్ ఉండడం వల్ల తలనొప్పి వస్తుందా డాక్టర్ గారు?
తర్వాత నెక్స్ట్ కామనెస్ట్ థింగ్ బ్రెయిన్లో ట్యూమర్. ట్యూమర్ ఉండడం వల్ల కూడా హెడేక్స్ వస్తాయి. అదే ప్రిన్సిపల్ లాగా మెదడులో గడ్డలు ఉండడం వల్ల వీళ్ళకి తలనొప్పులు, అర్లీ మార్నింగ్ హెడేక్స్, వాంతులు అవ్వడం, ఒక చెయ్యి పక్క ఒక చెయ్యి కాలు బలహీనంగా రావడం, తిమ్మిరి పట్టడం, స్టార్టింగ్లో వీక్నెస్ రావడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల బ్రెయిన్ ట్యూమర్ కూడా మీకు హెడేక్స్ వల్ల కాజెస్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ మోస్ట్ కామనెస్ట్ థింగ్ ఏంటంటే మీకు బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం, తర్వాత ఎన్యూరిజమ్స్ అని ఇలా రకరకాల కాజెస్ ఉంటాయి. ఇవన్నీ ఇంకా చాలా క్లుప్తంగా చెప్పాలంటే it's difficult. కానీ మేజర్ కాజెస్ ఆఫ్ హెడేక్స్ ఇలా మనం అర్థం చేసుకున్నామంటే ఇవి మేజర్ కండిషన్స్ అండి. నెక్స్ట్ పుట్టుకతో పిల్లల్లో కూడా మనకు హైడ్రోకెఫలస్ వస్తూ ఉంటుంది. అది ఏంటంటే తల దగ్గర చూసినప్పుడు వాపుగా బుల్లంగా ఇక్కడ మెదడులో చూసుకున్నప్పుడు ఉంటుంది. దాన్ని కూడా మనము ప్రెషర్లో ఉండడం వల్ల షంట్ వేయడం జరుగుతూ ఉంటుంది. These are the commonest causes of headaches అండి.